ఆదౌ పూజ్యో గణాధిపః ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామా విత్రీవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. చైత్రాది తెలుగు మాసములలో మాఘమాసము పదకొండవ మాసం. మాఘ ఫాల్గుణములు శిశిర ఋతువు, ఉత్తరాయణ పుణ్యకాలం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఇరవై మూడవ తేదీ శుక్రవారం మాఘశుద్ధ పంచమి. ఈరోజు సరస్వతీదేవి జయంతి. శ్రీ పంచమి లేదా వసంత పంచమి లేదా మదన పంచమి అని కూడా ఈ పర్వదినాన్ని పిలుస్తారు. చదువుల తల్లి, వీణా పుస్తకధారిణి అయిన సరస్వతీదేవిని ఈరోజు చిన్న పిల్లలు మొదలుకొని వయోవృద్ధుల వరకు కూడా పూజిస్తారు. సరస్వతీదేవి సర్వ విద్యలకు ఆధారం. వాగ్దేవి కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పూజిస్తారు. సరస్వతిని నృత్యకేళి విలాసములతో పూజిస్తారు. అది ఈరోజు విశేషం. అలాగే ఆరాధిస్తారు. జ్ఞాన ప్రాప్తి కోసము పరిపరి విధాల అనేక రకములైన పద్యములతో, శ్లోకములతో, మంత్రములతో, ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజా విధానములతో లేదా పంచోపచార పూజా విధానముతో అమ్మవారిని పూజిస్తారు, ఆరాధిస్తారని బ్రహ్మ వైవర్త పురాణము, అలాగే పద్మపురాణము, దేవీ భాగవతము, భవిష్యోత్తర పురాణములు అన్నీ కూడా తెలియజేసినాయి. భారతీయులు ఆదిపరాశక్తిని వివిధ రూపాలలో పూజిస్తారు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఒక్కొక్క మూర్తిలో ఒక్కొక్క కళ అభివ్యక్తమవుతుంది. కాబట్టి దేవతామూర్తుల శక్తి విభూతులు అనంతం. సరస్వతీదేవి అహింసామూర్తి, ఆదిశక్తి యొక్క వాక్కు, బుద్ధి, విద్య, జ్ఞానం వీటన్నిటికీ ఈ సరస్వతీ మాత ప్రతీక. అజ్ఞానము అనేటటువంటి చీకటిని తొలగించి జ్ఞానము అనేటటువంటి వెలుగును లోకానికి అందించినటువంటి మహాతల్లి సరస్వతీ మాత. అలాగే ఈమెది బహుసుందర రూపము, శుభ్రమైన ధవళ వస్త్రధారిణి ఈమె. ఈమె ఒక బ్రహ్మశక్తి. అలాగే వాగ్దేవి, శారద, భారతి అనేక నామాలతో ఈమెకు ద్వాదశ నామాలు కూడా ఉన్నాయి. వచ్చిన వాళ్ళు వాటితో ఇవాళ ఈమెను తలుచుకోవచ్చు. ఇది ఒక అమృతతుల్యమైనటువంటి భావన. ఈ భావనతో అమ్మవారిని ఈరోజు చక్కగా పూజించాలి. సరస్వతి అమ్మ వద్ద చిన్న పిల్లలకు అక్షరాభ్యాసము చేయిస్తే పిల్లలు జ్ఞాన రాసులవుతారని తల్లిదండ్రులు ఈ శ్రీపంచమి రోజున అమ్మవారి సన్నిధిలో అక్షరాభ్యాసం చేయిస్తారు. ఎందువల్లంటే వాక్శుద్ధి, సద్బుద్ధి, మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ, సత్ప్రవర్తన, క్రమశిక్షణ, వినయ విధేయతలు లాంటి ఎన్నో సద్గుణాలకు ప్రతీక ఈ సరస్వతి అమ్మవారు. కాబట్టి ఈమె సన్నిధిలో పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే సమున్నతమైన స్థితిలోకి వస్తారని చెప్పి తల్లిదండ్రులు చేయిస్తూ ఉంటారు. ఈమెను వ్యాస భగవానుడు, వాల్మీకి, అశ్వలాయన మహర్షి, దివ్యజ్ఞాన సంపన్నులైనటువంటి సప్తఋషులు, ఇంకా అనేక మంది మహర్షులు ఇలాగా చక్కగా పూజించి ఆమె అనుగ్రహానికి పాత్రులైనారు. ఆధ్యాత్మిక విద్యలకు ప్రతీక ఈమె యొక్క వీణ, దాని పేరు కచ్చపి, అంటే లలిత కళలకు ప్రతీక. ఇందులో వేదములు నిక్షిప్తమై ఉన్నాయి. ఈమె చేతిలో ఉన్నటువంటి అక్షమాల ఆధ్యాత్మిక విద్యలకు ప్రతీక. ఇక జ్ఞానముద్ర వచ్చేసి తపస్సుకు, ధ్యానశక్తికి ప్రతీక. అలాగే ఆదిశంకరాచార్యుల వారు ఈమెను ఎంతగానో పూజించారు. శ్రీమన్నారాయణుడు ఈమె యొక్క విశిష్టతను నారదమునికి చెప్పున్నాడు. అలాగే మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ పాండవులకు, ద్రౌపదిగా వాళ్ళందరికీ కూడా ఈ సరస్వతీదేవి యొక్క విశిష్టతను తెలియజేసినాడు. భాగవతంలో అయితే పోతనామాత్యుల వారు ఈ తల్లి దర్శనం కొరకు పరితపించాడు. ఒక అమృతతుల్యమైనటువంటి ఒక భావనను చేశాడండి ఆయన. ఈమె దివ్యత్వాన్ని సాధారణమైన కన్నులతో ఆయన చూడాలి, ఒక భావన అనేటటువంటి అద్భుతమైన నేత్రంతో చూసి ఓ భారతీదేవి అని ఆర్తితో ఆమె యొక్క దర్శనం కోసం పరితపించి అద్భుతమైన ఒక పద్యాన్ని రాశాడు. ఎందుకంటే నిలువెల్లా తెల్లదనంతో ఉన్నటువంటి ఈ అమ్మను ఊహించుకొని అనేకమైనటువంటి తెల్లటి వస్తువులతో పోలుస్తూ పరమాద్భుతంగా రచించినటువంటి ఈ పద్యాన్ని ఒకసారి చూద్దాం. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ పణీశ కుంద మందార సుధాపయోధి సిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ నిన్నడు గల్గు భారతి. దివ్యత్వం ఉట్టిపడే పద్యం అండి ఇది. అమ్మా తెల్లగా ఉంటావు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు, ధవల వస్త్రధారణివి, వెలుగు నువ్వు, మరి నీ దర్శనం నాకు ఎప్పుడు కలుగుతుంది అని చెప్పి అసలు ఆయనకు శ్రీరామచంద్రుడే ప్రత్యక్షమై రాయిచ్చాడు. అందులో మళ్ళీ ఈ అమ్మను వేడుకున్నాడు ఆయన. కాబట్టి అనేక రకమైన తెల్లటి వస్తువులతో పోల్చేయండి. అదే ఈ పద్యంలో ఉండేటువంటి భావం. ఏమిటవి? శరత్కాల మేఘము, చంద్రుడు, కర్పూరము, మంచి గంధము అంటే తెల్లటి గంధం, హంస, తెల్లటి మల్లెదండ, మంచు, నురుగు, వెండికొండ అంటే కైలాసం, అలాగే రెల్లు పువ్వులు తెల్లటివి, రెల్లు గడ్డి తెల్లగా ఉంటుంది, ఆదిశేషుడు, అలాగే అడవి మల్లెలు, తెల్లటి మందారాలు, తెల్లటి తామరలు, బ్రహ్మాండమైనటువంటి ఆకాశగంగ, వీటన్నిటితో పోల్చి ఇంత తెల్లగా నువ్వు ఉంటావా తల్లి, నాకు కనపడవా అని వేడుకున్నాడు. కాబట్టి ఈ శ్రీ పంచమి రోజున ఎవరైతే యథాశక్తి సరస్వతీ మాతను పూజిస్తారో వాళ్లకు ప్రజ్ఞ, ధారణ, అపారమైన జ్ఞానము, వినయము కలుగుతాయని చెప్పి ఈ విషయాలన్నింటినీ కూడా చిన్నపిల్లల అనుభవంలోకి తీసుకొచ్చి వాళ్ళకు చెప్తే సమున్నతమైన స్థానాన్ని పొంది ఆనందమయ శాంతిమయ జీవితాన్ని గడుపుతారని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.